ఎమ్మెల్యేలని మార్చారు ఇంకొక ఎనభై మంది మొత్తానికి కలిపి ఎనభై ఎనభై మంది ఎమ్మెల్యేలు మారుస్తున్నారని నేను వింటా ఉన్నాను మార్చాల్సింది ఎమ్మెల్యేలని కాదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ నాకు జగన్ మీద వ్యక్తిగతంగా నాకు అసలు కోపం లేదు నిజంగా ఒక బలమైన ఆధిక్య తోటి ముఖ్యమంత్రి అయ్యి ప్రభుత్వానికి ప్రజలకి ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపి ప్రజలకి మేలు చేయాల్సిన వ్యక్తి మొదలు మొదలుపెట్టాడు ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ప్రతి ఒక్కరిని ఎదురు తిరిగితే ఏంటని ప్రశ్నిస్తే వారిని కేసులు బలాయించి ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రి ఉంటే నేను ఇలాంటి ప్రభుత్వం ఉంటుందని నేను ఊహించలేదు ఆయన స్వయంగా ప్రమాణ స్వీకారానికి నన్ను ఆహ్వానించినప్పుడు వారికి ఒకటే తెలియజేశాను మీరు చాలా సమర్థవంతంగా పరిపాలించండి ప్రజలకి మేలైన ప్రభుత్వం ఇవ్వండి మేము ఒక పార్టీగా ప్రజల పక్షాన్ని వహించి సద్విమర్శే చేస్తాం అని అంటే చెప్పి ఆయనకి నా శుభాకాంక్షలు తెలియజేశాను కానీ దురదృష్టవశాత్తు ఈ వ్యక్తికి కక్ష సాధింపు వ్యక్తి ఎవరు ఒక మాట అనకూడదు ప్రజాస్వామ్యం అనే ఒక పదానికి విలువ తెలియదు ఏదైనా మాట్లాడితే దాడులు చేయించడం చాలా నీచంగా తిట్టించడం ఇన్ని దశాబ్దాల ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఏ ఒక్క నాయకులు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో కలిపి కూడా ఏ ఒక్కరు కూడా ఇంటిలో బయటికి రాని ఆడపడుచుల్ని తల్లుల్ని ఒక్క మాట లేదు ఎవరు కూడా నాయకుల్ని తిట్టారు విమర్శలు చేశారు దిగుజారుడిగా మాట్లాడి ఉండొచ్చేమో కానీ ఇంటిలో బయటికి రాని ఆడపడుచుల్ని ఇంటి పట్టునే ఉండి బయటికి రాని తల్లుల్ని చాలా నీచంగా విమర్శించే ఈ సంస్కృతి జగన్ నాయకత్వంలో ఈ వైసీపీ ప్రారంభించింది ఎంతమంది కన్నీళ్లు పెట్టుకున్నారు ఎంతమంది స్త్రీలు బాధపడ్డారు ఒకటే అనిపిస్తే ఈ వ్యక్తికి అడగాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న తల్లికే తల్లికి చెల్లికే విలువి ఇవ్వనేవాడు మన ఇంట్లో ఉన్న ఆడపడుచులకి ఏం గౌరవిస్తాడు ఇంట్లో తల్లికి చెల్లికి విలువ ఇవ్వనేవాడు ముప్పై వేల మంది ఆడపిల్లల అదృశ్యం అయిపోతే ఏం పట్టించుకుంటాడు మొన్న ఇరవై రెండు ఒక సంవత్సరంలోనే ఎన్సీఆర్పి డేటాలో దాదాపు పదివేల మంది ఆడపిల్లల అదృశ్యం అయిపోయారు ఒక సంవత్సరంలో నేను మాట్లాడుతున్నప్పుడు డేటాతోటే మాట్లాడతాను రెండున్నర సంవత్సరాల క్రితం వైసీపీ వాలంటీర్ వ్యవస్థలోని కొంతమంది ఒంటరి మహిళల మీద ఆడపడుచుల మీద డేటా సేకరిస్తున్నారు దీని మీద మీరు మాట్లాడండి అని చెప్పి చాలామంది పెద్ద స్థాయి వ్యక్తులు నాతో మాట్లాడినప్పుడు దాదాపు ఇన్ని వేల మంది ముప్పై వేల మంది పైచులకు ఆడవాళ్ళ దృశ్యం వైపారు మీరు మాట్లాడండి అని చెప్పినప్పుడు నేను ముందు నేను నమ్మలేదు కానీ డేటా తెప్పించుకొని చూస్తే నేను గలమెత్తినప్పుడు వైసీపీ వాలంటీర్ వ్యవస్థ మీద ఆ రోజున ప్రత్యేకించి చెప్పాను యువతకి ఉద్యోగాలు వస్తే చాలా ఆనందించేవాడిని కానీ కొద్దిమంది వాలంటీర్స్ చేసే ఈ విధానాల వల్ల ఒంటరి మహిళలు ఒంటరి ఆదివాళ్ళు భర్త లేని వారు చాలా అన్యాయాలకు గురవుతూ ఉంటే అందరి అన్నింటికి తెగించి నేను ఎప్పుడు గొంతెత్తిన ఓట్లుని బేస్ చేసుకొని మాట్లాడను మార్పుని బేస్ చేసుకొని మాట్లాడతాను మార్పును ఆధారం చేసుకొని మాట్లాడతాను వారాహి యాత్రలో ఆ రోజు ప్రారంభిస్తే నా మీద విపరీతమైన దాడులు జరిగినాయి విపరీతమైన విమర్శలు కువిమర్శలు అన్నిటినీ భరించాం